వడలు చేసుకోవడం కోసం రాత్రి ఇలా నానబెట్టుకుందాం. శనగలు, అలసందలు. తర్వాత ఇందులో వేసి కరివేపాకు, జీరా, అల్లం, పచ్చిమిర్చి, ఉప్పు రుచికి సరిపడా, కొత్తిమీర. ఇది మీ ఇష్టం, పిండిలో అయినా వేసుకోండి. నేనైతే దీంట్లోనే వేసేస్తున్నా. ఇప్పుడు మిక్సీకి పట్టుకుందాం. కొన్ని నీళ్ళు వేసుకుందాం, ఒక 2 స్పూన్స్ ఈ స్పూన్తో. ఇలాగే బాగుంటుంది. ఇలా మొత్తం రుబ్బుకొని ఇలా వచ్చినటివి పక్కకు తీసేసుకోండి. ఇంకా కొన్ని ఉన్నాయి, ఇవి కూడా వేసేసుకుందాం. ఇలా కొంచెం బరకగానే ఉంటే బాగుంటుంది. మొత్తాన్ని దీంట్లో వేసేసి ఇప్పుడు బాగా కలుపుకుందాం.
ఇలా చేయితోనే అంతా బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో కాస్త వంట సోడా వేసుకుందాం. ఇలా బాగా కలుపుకున్న తర్వాత పిండిని నూనె వేడి చేసుకొని కాస్త ఇలా తడిలో అద్ది అంతే. ఇలా అనేసి ఇలా వదిలేస్తే అయిపోయింది. చాలా ఈజీ, భయపడకుండా కొత్తగా చేసుకునే వాళ్ళు జాగ్రత్తగా నూనె దగ్గర చేసుకోవాలి. మీడియం మంట మీద పెట్టేసి అల్లము జీలకర్ర వేయడం వల్ల ఆరోగ్యానికి చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది. అందరూ ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోండి. బయట ఆయిల్స్ ఎలా ఉంటాయో తెలియదు కాబట్టి మన హెల్త్ని, మన కుటుంబ ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి కాబట్టి కాస్త పని అనిపించినా కానీ ఓపిక చేసుకొని చేసుకుంటే మన ఆరోగ్యాలే బాగుంటాయి. చూడండి, వడలు, అలసందలు, శనగలు. మీరు కావాలంటే ఓన్లీ అలసందలతో కూడా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. నా దగ్గర శనగలు ఉన్నాయి కాబట్టి రెండు కలిపి వేసుకున్నాను. ఆరోగ్యకరమైన వంటలను ఇంట్లోనే చేసుకోండి. పిల్లలకి, కుటుంబానికి పెట్టి హాయిగా ఆస్వాదించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం అన్నపూర్ణాదేవి అయి నమః. ఓం శ్రీ లలితా పరమేశ్వరి దేవి అయి నమః. చూడండి, నేను మీడియంలోనే పెట్టాను. మీడియంలో వేయించుకోవడం వల్ల లోపల పిండి అంతా బాగా వేగుతుంది. వీటిని పిల్లలు ఇలానే తినేస్తారు. మీరు కావాలంటే కొబ్బరి పచ్చడి, పల్లి పచ్చడి, పల్లి చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, అల్లం చట్నీ కానీ చేసుకోండి. చాలా టేస్టీగా బాగుంటాయి. ఇలానే స్నాక్స్ లాగా కూడా, స్నాక్స్ కోసం ఇలా తయారు చేసుకోండి. అన్నంలో నంజుకునే కూడా బాగుంటాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో. కాస్త ఓపిక చేసుకొని నిదానంగా చేసుకోండి. నూనె దగ్గర జాగ్రత్తగా ఉండండి. మాకైతే ఇలా ఎర్రగానే ఉండాలి ఎక్కువ. ఇలా ఎర్రగా చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి. కొత్తిమీర, కరివేపాకు ఇందులో వేయడం వల్ల పిల్లలు తీసేయరు. మీకు కావాలంటే ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసుకొని వేసుకోండి.
సాధ్యమైనంత వరకు మీడియం ఫ్లేమ్లోనే అయిపోయింది. ఇంకా రెడీ అయిపోయాయి. తీసి మొదటిగా భగవంతునికి నైవేద్యాన్ని సమర్పిద్దాం. పిల్లలకు టమాటా కెచప్, టమాటా సాస్ కూడా పక్కన పెట్టి ఇవ్వండి. నైవేద్యం సమర్పయామి.